వికారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. baba తనను చేరినటువంటి భక్తుల్లో దృఢమైనటువంటి భక్తి విశ్వాసాలను నింపుతాడు. baba వద్ద దృఢమైనటువంటి భక్తి, నిజాయితీ లేకపోతే మనము వారి చెంత నిలవలేమనేటువంటి విషయాన్ని గ్రహించాలి. baba ఎప్పుడూ ఒక మాట అంటుండేటువంటి వారు, 50,000 మంది వచ్చారు, 50,000 మంది వెళ్ళిపోయారు. ఎవరిలోనైతే దృఢమైనటువంటి భక్తి, వారి ప్రేమలో నిజాయితీ ఉంటుందో వారిని 72 తరాల వరకు నేను కాపాడుతూ ఉంటాను. ఇది baba యొక్క అవ్యాజ ప్రేమకు నిదర్శనం. తన భక్తులపైన ఎప్పుడూ కూడా ఎటువంటి ఆంక్షలు లేనటువంటి ప్రేమను పెంచుకుంటాడు baba. అందుకు మనకు కావలసినటువంటిది వారి పట్ల దృఢమైనటువంటి భక్తి, విశ్వాసం. ఈ రెండూ లేనన్ని రోజులు బాబాను మనం అర్థం చేసుకోలేం. ఎందుకంటే baba మన నుంచి కోరుకునేటువంటిది ఒకటే, ఎప్పుడూ కూడా నాపైన విశ్వాసం ఉంచండి, ఈ ఒక్క విశ్వాసము చాలు, మిమ్మల్ని చేరాల్సినటువంటి తీరానికి నేను చేరుస్తాను అని అంటారు. అనేక యుగాల్లో కూడా భగవంతుడు నరుడిగా అవతరించి గురువునే పట్టుకున్నారు. అవతారమూర్తి అయినటువంటి శ్రీరామచంద్రమూర్తి వశిష్ఠ మహామునిని ఆశ్రయించడం ద్వారానే వారి యొక్క ఆ జన్మను తరింపజేసుకున్నారు. అంటే భగవంతుడే గురువును ఆశ్రయించారు. ఈ కలియుగంలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వర స్వరూపం ఏకమై ఈ భూమిలో నడయాడుతున్నటువంటి సద్గురువును ఎవరైతే ఆశ్రయిస్తారో వారి జన్మలు మాత్రమే తరిస్తాయి. ఎందుకంటే సద్గురువును ఆశ్రయించినటువంటి వారికి ఇక ఏ చీకు చింత అవసరం లేదు. జీవనాన్ని వారు ముందుకు తీసుకెళ్తారు. మనం వెళ్ళాల్సినటువంటి దారిని, ప్రయాణించాల్సినటువంటి ఆ గమ్యాన్ని వారే నిర్దేశిస్తారు, అక్కడికి వారే చేరుస్తారనేటువంటి విషయాన్ని పరిపూర్ణమైనటువంటి విశ్వాసం సద్భక్తుల్లో కలుగుతుంది. అలా కలిగినటువంటి వారు సద్గురు సహచర్యంలో మమేకమవుతారు. ఆ సద్గురు సహచర్యం యొక్క మాధుర్యాన్ని అనుభవిస్తారు. సద్గురువు పట్ల దృఢమైనటువంటి భక్తి ఉంటే, విశ్వాసం ఉంటే ఎలా ఉంటుందనడానికి ఒక్క చిన్న ఉదాహరణ మీకు చెప్తాను. షిరిడీతో పాటు పరిసర ప్రాంతాలన్నీ కూడా కనీసం తాగడానికి నీళ్లు లేనటువంటి పరిస్థితి. ఒక గ్రామంలో ఒక నూతి ఉంటే ఆ నూతి నుండి కనీసం సంవత్సరంలో 3 నెలల కంటే మించి నీరు లభ్యమయ్యేటువంటిది కాదు. అటువంటి నేలకు గంగమ్మను తీసుకొచ్చారు శ్రీ sai భగవానులు. గౌతమ్ మహాముని భూలోకంలో కరువు కాటకాలు ఉన్నప్పుడు భగవంతుణ్ణి ప్రార్థించి ఆ గంగమ్మను గోదావరి రూపంలో ఈ భూమిపైకి తీసుకొస్తారు. అదేవిధంగా షిరిడీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు తీవ్రమైనటువంటి కరువు, నీటి ఎద్దడితో వారు ఇబ్బంది పడుతూ ఉంటే baba ఒక మాట అంటారు, గంగమ్మ మన వద్దకే వస్తుంది అని అంటారు. అర్థం కాలేదు ఎవరికి కూడా, గంగమ్మ ఎట్లా వస్తుంది మన దగ్గరికి, తాగడానికి బావుల్లోనే నీళ్లు లేవు, గంగమ్మ ఎలా వస్తుంది అని చెప్పి ఆ గ్రామ పెద్దలందరూ కూడా baba చెప్పినటువంటి దాన్ని బలంగా విశ్వసించారు. baba ఈ మాట అన్నారంటే ఖచ్చితంగా గంగ మన గ్రామాలను తాకుతుంది. గోదావరి నది మనకు 90 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఆ 90 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఆ గోదావరికి నడక నేర్పి ఈ సత్పురుషులు మన గ్రామానికి తీసుకొస్తారనేటువంటి విశ్వాసం ఆ రోజు గ్రామ పెద్దల్లో కుదిరింది. ఆ తర్వాత కొద్ది నెలలకే బ్రిటిష్ ప్రభుత్వానికి ప్రేరణ కలుగుతుంది. ప్రేరణ కలిగి గోదావరి వర్షాకాలంలో విపరీతంగా ప్రవహిస్తుంది కాబట్టి దాన్ని మరొక వైపు మళ్లించాలని చెప్పి నాసిక్ వైపు నుంచి వచ్చేటువంటి ఆ గోదావరిని కాలువల ద్వారా షిరిడీ వరకు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి ప్రాజెక్టు మధ్యలో కట్టి ఆ వాటర్ అంతా కూడా షిరిడీ నుండి ఆ పరిసర ప్రాంతాలకు వెళ్ళేలాగా కాలువలను నిర్మిస్తారు. baba ముగతా వచ్చినటువంటి ఆ వాక్కు వ్యర్థం కాలేదు. ఈరోజు షిరిడీతో పాటు షిరిడీ పక్కలో ఉన్నటువంటి అనేక గ్రామాలు సస్యశ్యామలంగా ఉండడానికి baba ఆ రోజు వారి నోట వెంట పలికినటువంటి వాక్కు. లేకపోతే baba అనడమేమిటి, బ్రిటిష్ ప్రభుత్వానికి ప్రేరణ కలగడమేమిటి, ఆ గంగమ్మ షిరిడీ పరిసర ప్రాంతాలను తాకడమేమిటి అంటే తన పట్ల దృఢమైనటువంటి భక్తి. ఆ రోజు షిరిడీ గ్రామస్తులకు baba పట్ల ఒక దృఢమైనటువంటి భక్తి ఉండేది. ఎప్పుడూ కూడా వారి చరణాల్లో లీనమై వారి జీవితాలకు బాబాయే ఆధారం అనుకున్నారు కాబట్టి అందుకే baba వారిపైన అంత కృప చూపెట్టారు. లేకపోతే ఎక్కడి షిరిడీ గ్రామము, అది రహతాకు ఒక మాలపల్లె లాంటిది, అంటే మారు గ్రామం లాంటిది. అటువంటి గ్రామం ఈరోజు ప్రపంచ చిత్రపటంలో ఒక ఐకాన్గా నిలబడ్డదంటే ఆనాటి భక్తులకు, షిరిడీ గ్రామస్తులకు ఉన్నటువంటి దృఢమైనటువంటి భక్తి, ఆ భక్తిలో వారు చూపెట్టినటువంటి నిజాయితీ. అందుకనే ఈరోజు షిరిడీ ప్రపంచంలో ఒక ఐకాన్గా నిలిచింది. baba యొక్క చర్యలు, వారి వాక్కులు ఎప్పుడూ కూడా వ్యర్థం కాలేదు. తనను ఆశ్రయించినటువంటి బిడ్డల శ్రేయస్సు కోసము వారు ఆలోచించేటువంటి తీరు, కేవలం వారు దృఢమైనటువంటి భక్తిని, ఆ భక్తిలో నిజాయితీని ఏర్పరచుకోమని చెప్పారు.
ఎందుకని నిజాయితీ ఏర్పరచుకోమన్నారు? బాబా చెప్పినటువంటి మాట మళ్ళొకసారి మీకు చెప్తాను. 50,000 మంది వచ్చారు, 50,000 మంది వెళ్ళిపోయారు. వారిలో దృఢమైనటువంటి భక్తి నిజాయితీ లేకపోతే నేనేం చేసేది అంటారు. అలాగే ఈరోజు షిరిడి పుణ్యక్షేత్రాన్ని కొన్ని లక్షల మంది మనం దర్శించుకుంటాం. కొన్ని కోట్ల మంది ఇప్పటికీ బాబాను దర్శించుకొని ఉన్నారు. వారిలో ఎంతమందికి బాబా చెప్పినట్టు వారి భక్తిలో దృఢత్వం ఉంది, ఆ దృఢత్వంలో ఎంత నిజాయితీ ఉంది, ఇది చాలా ప్రధానమైనటువంటి విషయం. బాబా తన వద్దకు చేరేటువంటి ప్రతి బిడ్డ యొక్క శ్రేయస్సు ఆయన కాంక్షిస్తారు. వారి జీవితాల్లో ఇంతకుముందు లేనటువంటి గొప్ప మార్పులను ఆయన తీసుకొస్తారు. కానీ రానటువంటిది ఏమిటంటే మనలో మార్పు రాదు, మన భక్తిని దృఢపరచుకోవడంలో మార్పు రాదు, ఆ భక్తిలో నిజాయితీగా ఉండడం కూడా మనకు చేత కాదు. కానీ బాబా మాత్రము ఎవరికి ఇవ్వాల్సినటువంటివి, ఎవరికి చేయాల్సినటువంటివి అవి చేస్తారు. మీకు దృఢమైనటువంటి భక్తి మీరు ఏర్పరచుకుంటారా, ఆ భక్తిలో నిజాయితీ ఉందా లేదా అనేటువంటిది అది మన వ్యవహార శైలిని బట్టి ఉంటుంది. కానీ బాబా మాత్రము తనను చేరినటువంటి ప్రతి బిడ్డ ఏదో ఒకటి పొందాలి, ఏదో ఒకటి ఇచ్చి పంపాలి అనేటువంటి దాంతోటే ఉంటారు. ఆ రోజుల్లో బాబాను అందరూ విశ్వసించేటువంటి వారు కాదు. ఈరోజు బాబా కులమతాలకు అతీతంగా అందరికీ ఆరాధ్య దైవమయ్యారు. ఎవరైతే తమ మతం తన తెగ గొప్పదని భావిస్తారో అటువంటి వారికి ఎంతోమంది కనువిప్పు కలిగించారు. బాబా చరిత్రలో ఉన్నటువంటి అనేక పాఠాలు గోలప్స్వామి రూపంలో ఏ విధంగా అయితే మూలేశాస్త్రికి దర్శనమిచ్చారు, డాక్టర్ పండిట్కు ఏ విధంగా కాకా పురాణిక్గా వారు దర్శనమిచ్చారు, ఇచ్చి వారి యొక్క భక్తిని దృఢపరిచారు. అదేవిధంగా అనేక సందర్భాల్లో వివిధ మతాలకు ధర్మాలకు చెందినటువంటి వారిని తన వైపు ఎలా తిప్పుకున్నారనేటువంటిది చాలా ఆశ్చర్యం. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, మనం ఈ జన్మలో అనేక మతాల్లో లేకపోతే వివిధ ధర్మాల్లో మనం జన్మించి ఉండవచ్చు కాక, కానీ పూర్వజన్మ రుణానుబంధం చేత మనము బాబాతో అనుబంధం కలిగినటువంటి వాళ్ళం. అందుకనే బాబా తన బిడ్డ ఏ ధర్మంలో ఏ మతంలో ఉన్నా సరే వారిని రక్షించడమే వారు లక్ష్యంగా పెట్టుకుంటారు. ముంబైలో ఉన్నటువంటి ఒక స్త్రీ తన కుమారుడు ప్రభుత్వ ఉద్యోగంలో చేరుతాడు. చేరిన తర్వాత 1914లో భీకరమైనటువంటి యుద్ధ పరిస్థితులు ప్రపంచమంతా వ్యాపించి ఉన్నాయి. ఆ సమయంలో ప్రభుత్వ ఉద్యోగంలో పనిచేసినటువంటి వాళ్ళందరినీ కూడా చాలామందిని సైన్యంలోకి పంపించారు. ఆ తల్లికి తెలియనటువంటి ఆవేదన. ఆ రోజుల్లో ఉన్నటువంటి ప్రచారం ఏమిటంటే, యుద్ధంలో వెళ్ళినటువంటి వారు తిరిగి మళ్ళీ రావడం అనేటువంటిది అసాధ్యము అని చెప్పి ఆ ప్రచారం బాగా జరుగుతుండడంతో ఆ తల్లి మనస్సు కలిచివేస్తుంది.
కలిసివేసి ఎప్పుడూ కూడా తన బిడ్డ యొక్క యోగక్షేమాల గురించి చింతిస్తూ ఉంది. ఆమె పార్సీ జాతికి చెందినటువంటి మనిషి. అమీన్ దాస్ మెహతాతో ఉన్నటువంటి ఈ పరిచయంతో ఆవిడ వచ్చి అమీన్ దాస్ మెహతా దగ్గర తన బాధను మెరబెట్టుకుంటుంది. అయ్యా, నా కొడుకు యుద్ధంలోకి వెళ్ళాడు, తిరిగి వస్తారనేటువంటి నమ్మకం నాకు లేదు. కానీ నా బిడ్డ పైన నేను అనేక ఆశలు పెట్టుకున్నాను. ఎలాగైనా సరే నా బిడ్డ ఒక్కడైనా తిరిగి రావాలి అని చెప్పి అమీన్ దాస్ మెహతా ముందు ఆమె గోడును విలపించుకుంటుంది. అప్పుడు అమీన్ దాస్ మెహతా చెప్తారు, అమ్మా, షిరిడీలో శ్రీ సాయిబాబా అనేటువంటి పరమాత్మ ఉన్నారు, వారిని వేడుకో అమ్మా అని అంటారు. వారు మా జాతికి చెందినటువంటి వారు కాదు కదా అంటుంది, మేము పార్సీ. అమ్మా, వారు ఏ ఒక్క మతానికి, జాతికి, ధర్మానికి సంబంధించినటువంటి వారు కాదమ్మా. వారిని సర్వమతాల వారు, సర్వధర్మాల వారు వారిని కోరుకుంటారు. మనము ఒకరి సహాయం కోసం వెళ్ళినప్పుడు సహాయం చేసేటువంటి వారు సింహాసనం వేసుకొని కూర్చుని ఉంటే వారిని మీరు ఏ జాతి, ఏ మతమని మనం అడుగుతామా? వారి దగ్గరికి వారి జాతికి సంబంధించినటువంటి వారు మాత్రమే వెళ్తారా? శ్రీ సాయిబాబా అలా కాదమ్మా. వారు జనులను ఉద్ధరించడానికి షిరిడీలో వెలిశారు. వారి వద్దకు వచ్చేటువంటి వారు, వారు ఏ జాతి, ఏ మతం అనేటువంటిది వారు చూడరమ్మా. వారికి ఇటువంటి మతభేదాలు అనేటువంటివి లేవమ్మా. నువ్వు పార్సీ జాతీయురాలు అయినప్పటికీ కూడా ఎప్పుడో నీకు ఉన్నటువంటి రుణానుబంధం చేత ఈరోజు ఆయన గురించి తెలుసుకునేటువంటి అదృష్టం నీకు కలిగింది. ఈ సద్గురువు మాత్రమే ఈ కలియుగంలో మనందరి కష్టాలను తీర్చేటువంటి వారు. నువ్వు కులం మతం అనేటువంటి అడ్డుగోడలను తీసేసి, ఇదిగో ఒక చిన్న ఫోటో ఇస్తున్నానమ్మా, ఈ ఫోటో తీసుకెళ్ళి రోజూ బాబాకు పూజ చేసుకో, ఒక్క నమస్కారం చెయ్యమ్మా, నీ కొడుకు గురించి వేడుకో అమ్మా అని చెప్తాడు. ఆమె ఆ చిన్న ఫోటో తీసుకెళ్ళి బాబాకు ప్రతిరోజు కూడా నెయ్యితో దీపం వెలిగించి తన కొడుకు యొక్క యోగక్షేమాల గురించి అర్థించేది. అట్లా 6 మాసాలు గడుస్తున్నాయి. 6 మాసాల్లో కొడుకు తిరిగి రాలేదు. కానీ బాబా పట్ల అమితమైనటువంటి ప్రేమ పెరిగింది. ఎందుకో తెలియదు, ఆ చిన్న చిత్రపటాన్ని చూసినప్పుడల్లా కూడా తనకు కలిగేటువంటి అనుభవం ఏమిటంటే, ఆ చిన్న చిత్రపటంలో ఎప్పుడూ కూడా బాబా పక్కనే తన కొడుకు రూపం కనిపించేదట. ఆ కనిపించిందంటే తన విశ్వాసం, తన కొడుకు ఇంకా బ్రతికే ఉన్నాడు, యుద్ధంలో ఉన్నాడు, తిరిగి వస్తాడనేటువంటి ధైర్యము ఆ తల్లికి ఏర్పడింది. దాంతో ఎవ్వరు షిరిడీకి వెళ్ళినా బాబాకు ఒక అందమైనటువంటి పూలమాల, కోవా ప్రసాదం ఇచ్చి పంపించేది. ఆ తల్లి ప్రేమను బాబా గుర్తించకుండా ఉంటారా? బాబా గుర్తించారు. సరిగ్గా సంవత్సరం తర్వాత ప్రభుత్వము ఒక లిస్టును ప్రకటిస్తుంది. ఏమిటంటే విదేశాలకు సైన్యంలోకి పంపినటువంటి సైనికులు ఎవరెవరు తిరిగి భారతదేశానికి వస్తున్నారని చెప్పి. ఆ లిస్టులో తన కొడుకు పేరును చూసుకొని తల్లి ఎంతగానో సంతోషిస్తుంది. ఎందుకంటే యుద్ధానికి వెళ్ళినటువంటి వాళ్ళలో 10 మంది మాత్రమే, 100కు 10 మంది మాత్రమే తిరిగి వస్తారు. మిగతా వాళ్ళందరూ కూడా వీరమరణం చెందాల్సిందే. అట్లా తన కొడుకును ఇంత సురక్షితంగా తీసుకురావడానికి baba ఎంత ప్రయత్నం చేసి ఉంటారు, నా కొడుకు తరఫున ఎంత పోరాడి ఉంటాడు యుద్ధంలో, నా కొడుకు పైన తూటాల వర్షం కురుస్తుంటే ఖచ్చితంగా ఈ సద్గురువే ఆ చేతిని అడ్డం పెట్టి నా బిడ్డను కాపాడి ఉంటారని చెప్పి ఆ తల్లి baba పట్ల ఎంతో ప్రేమను భక్తిని కలిగి ఉంటుంది. ఆ విధంగా తన యొక్క భక్తి దృఢమవుతుంది, తన భక్తిలో నిజాయితీ పెరుగుతుంది. ఎంత నిజాయితీ అంటే యుద్ధం నుంచి వచ్చినటువంటి తన కుమారుడికి వివాహం చేయాలనుకుంటుంది. ఆడపిల్లనిచ్చేటువంటి తల్లిదండ్రులు బంధువులు ఇంటికి వచ్చి ఈవిడ baba వద్ద నెయ్యి దీపం పెట్టడం చూసి, ఇది మన పార్సీ నియమాలకు విరుద్ధము, మీరు పార్సీ మతాన్ని మారారు అని చెప్పానంటారు. నేను పార్సీ మతాన్ని మారలేదు, నేను ఏ మత ధర్మంలోకి వెళ్ళలేదు, ఈ దయామయుడే నేను ఆచరిస్తున్నటువంటి నా ధర్మంలోకి వచ్చారు తప్ప నేను ఆయన ధర్మంలోకి వెళ్ళలేదు. ఎందుకంటే నేను ఎప్పుడూ షిరిడి వెళ్ళలేదు, వారిని ఎప్పుడూ కూడా నేను కలుసుకోలేదు. కానీ నా ప్రమేయం లేకుండానే నాతో ఉన్నటువంటి జన్మజన్మల అనుబంధం చేత నా కొడుకు యుద్ధంలోకి వెళ్ళి బాధపడుతుంటే ఆ బాధలో ఆయన నా దగ్గరికి వచ్చారు, నన్ను ఓదార్చారు. అంతకుముందు ఎన్నో నిద్రలేని రాత్రులు నేను గడిపాను. కానీ ఆయన వచ్చిన తర్వాత నేను ఎంతో భరోసాతో నిద్రపోయాను, ఆనందంగా ఉండగలిగాను. ఆయన పైన ఉంచినటువంటి విశ్వాసం నా బిడ్డను తిరిగి మళ్ళీ నా ఇంటికి తీసుకొచ్చింది అని చెప్పి చెప్తారు. ఎంత గొప్ప మాట కదా. నేను ఆయన ధర్మంలోకి వెళ్ళలేదు, ఆయన్నే మన ధర్మంలోకి వచ్చారని చెప్పింది. ఆ విధంగా baba పట్ల ఆ దృఢమైనటువంటి భక్తి, ఆ భక్తిలో ఉన్నటువంటి నిజాయితీ, అదే భక్తుల్ని చేరాల్సినటువంటి తీరానికి చేరుస్తుంది. ఇక్కడ ఆ తల్లి చెప్పినటువంటి విషయం అక్షర సత్యం. ఎందుకంటే మనమెవ్వరము baba అనేటువంటి ప్రత్యేక ధర్మంలోకి వెళ్ళలేదు. బాబాయే మన ధర్మంలోకి, మన మతంలోకి, మన జాతిలోకి, మన కులంలోకి, మన మనస్తత్వంలోకి ఆయన వచ్చారు. ఆయన ఏదైనా ఆలోచించదలుచుకుంటే మన వైపు నిల్చొని ఆలోచిస్తారు, అంతే తప్ప ఆయనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి విధానం, ఆయనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి ధర్మం, ఆలోచన, దృక్కోణం ఏమీ ఉండదు. తన భక్తుడి మనస్సు ఏది కాంక్షిస్తుందో, దానిని పరిశీలించి సరైనది ఏదైతే ఇస్తారు, సరైంది కాదైతే వారు ఆ ఆలోచన నుంచి మనల్ని విరమింపజేస్తారు. సచ్చరితలో మనం చదువుకుంటాం కదా ఇదే విషయం. దాము అన్న మనసు చెప్తుంది జట్టి వ్యాపారం చేసి లక్షలు సంపాదించవచ్చు అని చెప్పి. కానీ baba దాము అన్న శ్రేయస్సును ఆలోచించాడు, అది సరైంది కాదన్నాడు. దాము అన్నకు మరొక కోరిక ఉండేది. ఎన్నో యాగాలు, ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో పూజలు చేసినా సరే పుత్రుడు జన్మించలేదు. ఇక తన యోగంలో లేదని వదిలేశాడు. కానీ baba వదిలేయలేదే. baba పుత్ర సంతానాన్ని దాము అన్నకి ఇచ్చాడు కదా, ముగ్గురు కొడుకులు పుట్టారు కదా. అంటే తన భక్తుడికి శ్రేయస్కరమైనటువంటి దాన్ని తప్పకుండా baba అనుగ్రహిస్తాడు. తన భక్తుడి యొక్క మనస్సు ఏదైతే చెడు ఆలోచన వైపు పోతుందో అది సరైంది కాదని చెప్పి బుజ్జగిస్తాడు. అటువైపు వెళ్ళి ప్రమాదంలో పడకుండా మనల్ని ఆయన రక్షిస్తాడు. baba రక్షిస్తాడు, రక్షిస్తాడు, రక్షిస్తాడంటే మనందరం ఏమనుకుంటామంటే ఎక్కడో పడిపోతుందో ఇంకోటో ఇంకోటో రక్షిస్తాడు అనుకుంటాం. baba రక్షణ విధానం ఏమిటంటే నీ మనస్సు ఆలోచించేటువంటిది ఏదైతే ఉంటుందో ఆయా అంశాలలో ఏది శ్రేయస్కరం ఏది శ్రేయస్కరం కాదు అని చెప్పి baba యోచించి నువ్వు మీ మనస్సు కోరుకునేటువంటి శ్రేయస్కరమైనటువంటి దాన్ని నీకు అందిస్తారు. అట్లా కాకుండా ఏదైతే నువ్వు కావాలని కోరుకుంటావో అది నీకు ప్రమాదమో అది వద్దు అని చెప్తాడు. దాన్ని మరిపించడానికి మరొక దాన్ని అనుగ్రహిస్తాడు, మనల్ని మురిపిస్తాడు. ఈ విధంగా baba యొక్క రక్షణ మనకుంటుంది. baba రక్షణలో ఉన్నటువంటి మనము ఎప్పుడూ కూడా మనం ఓడిపోము. మనం ఎప్పుడూ కూడా ఎవరి వద్ద తలదించుకోవాల్సినటువంటి అవసరం ఉండదు. ఎందుకంటే baba మార్గంలో ఉన్నటువంటి వాళ్ళు ఏంటంటే 100కి 90% మంది మనం ఎవరితో చెప్పించుకోవాల్సినటువంటి అవసరం రాకుండా చూసుకుంటాం. ఎవరిని కూడా నొప్పించేటువంటి పనులను మనం చెయ్యం. ఈ రెండు చాలా ప్రధానమైనటువంటిది. ఒకసారి అమీన్దాస్ మెహతా మిత్రుడు ఒకతను సాయంత్రం పూట శనివారం సాయంత్రం ఇంటికి వస్తారు. ఆ రోజు సాయంత్రం ఆఫీస్లో ఒక వివాదం జరుగుతుంది. తన యజమానికి తనకు విపరీతమైనటువంటి గొడవ జరుగుతుంది. ఆ గొడవలో ఆ యజమాని విపరీతంగా నిందించి తిట్టేసి చాలా దురుసుగా ఆ వ్యక్తి పైన ప్రవర్తిస్తాడు. అతను ఒక యూరోపియన్ కంపెనీలో క్యాషియర్గా పనిచేస్తుంటాడు. ఒక చిన్న పొరపాటు వల్ల ఆ యజమాని విపరీతంగా అతన్ని తిడతాడు. ఆ మనస్తాపంతో అమీన్దాస్ మెహతా దగ్గరికి ఆ వ్యక్తి వస్తాడు. వచ్చి, ఈరోజు మా కార్యాలయంలో యజమానికి నాకు గొడవ జరిగింది, నేను ఉన్న ఫలంగా ఈ ఉద్యోగాన్ని వదిలేయాలనుకుంటున్నాను, baba నిర్ణయం నాకు కావాలి, మీరు ఉన్న ఫలంగా షిరిడీకి వెళ్ళి baba నిర్ణయాన్ని తెలుసుకోండి అని అంటారు. సరే అని చెప్పి ఆ రోజు రాత్రే అమీన్దాస్ మెహతా షిరిడీ బయలుదేరుతారు.
వెళ్ళి ఆదివారం ఉదయం బాబాను దర్శించుకుని తన స్నేహితుడు ఇచ్చినటువంటి ఈ దక్షిణను baba చేతికి అందించి బాబాను అడుగుతాడు, baba, మీపైనే ఆధారపడి ఉన్నటువంటి నా మిత్రుడు తన యజమానితో గొడవపడ్డాడు, తన ఉద్యోగాన్ని వదిలేద్దామనుకుంటున్నాడు అని అంటారు. అతనిని అటువంటి ఆలోచన చేయవద్దని చెప్పు, ఏమీ భయం లేదు, అతనికి అంతా కూడా మంచే జరుగుతుంది. ఒకటి గుర్తుపెట్టుకోమను, తను కార్యాలయానికి వెళ్ళదలుచుకుంటే తన యజమాని తన ఇంటికి వచ్చి కాళ్ళు పట్టుకొని క్షమాపణ వేడుకున్నప్పుడు మాత్రమే అతన్ని వెళ్ళమని చెప్పు, అతని ఉద్యోగం ఎక్కడికి పోదు, అక్కడే ఉంటుంది అని చెప్తారు. ఈ విషయం అతనికి వెంటనే తెలియజేయి, సోమవారం నాడు మళ్ళీ వెళ్ళిపోతాడేమో ఆఫీస్కు వెళ్ళు అని అంటాడు. baba దగ్గర సెలవు తీసుకొని ఆదివారం సాయంత్రం మళ్ళీ రైలు బండెక్కి సోమవారం ఉదయం కల్లా ముంబైలో దిగుతారు. సరిగ్గా ఉదయం 9 గంటలకు తన స్నేహితుడు తన వద్దకు వస్తాడు. ఎంతో ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంటాడు. అప్పుడు అమీన్దాస్ మెహతా చెప్తాడు, మీరు ఉద్యోగాన్ని వదలొద్దని చెప్పి baba చెప్పారు. ఎప్పుడైతే మీ యజమాని వచ్చి, baba చెప్పారంటే ఖచ్చితంగా అతను వస్తాడు, ఇయ్యాల కాకపోయినా 4 రోజులకైనా వస్తాడు. యజమాని వచ్చి మీకు క్షమాపణ వేడుకొని మీ కాళ్ళు పట్టుకుంటే తప్ప మీరు ఉద్యోగానికి వెళ్ళవద్దని చెప్పి baba యొక్క ఆజ్ఞ అని చెప్తారు. ఆ వ్యక్తి ఎంతో సంతోషిస్తూ ఒక మాట చెప్తారు, నిజంగా baba చెప్పినట్టే జరిగింది. అది ఆదివారం సాయంత్రం. ఆదివారం సాయంత్రం నా యజమాని నా ఇల్లు వెతుక్కుంటూ వచ్చి, శనివారం రోజు నేను వేరే చికాకులో ఉన్నాను, ఆ రోజు నా మానసిక స్థితి బాగలేదు, నేను నా యొక్క సహనాన్ని కోల్పోయాను, దయచేసి నన్ను క్షమించు, నిన్ను అనరాని మాటలు అన్నాను అని చెప్పి ఆ యజమాని వచ్చి చేతులు పట్టుకొని బ్రతిమలాడాడట. baba చెప్పినట్టే ఇక్కడ జరిగింది. నిజంగా వారు ఎంత గొప్ప పరమాత్మ, వారి వాక్కు పొల్లుపోతుందా అని చెప్పి ఆ మిత్రుడు అనగానే అమీన్దాస్ మెహతాకు ఎంతో సంతోషం కలుగుతుంది. ఎందుకంటే ఆ మిత్రుడు అంటే చాలా ఇష్టం. మా అమీన్దాస్ మెహతా కూడా చాలా కలవరపడ్డాడు. ఎందుకంటే నిజాయితీగా పనిచేసేటువంటి వాడు, నిబద్ధతతో ఉండేటువంటి వారు, baba పట్ల భక్తి కలిగినటువంటి తన మిత్రుణ్ణి యజమాని ఆ విధంగా నిందించడం అమీన్దాస్ మెహతా గారు కూడా వారు భరించలేకపోయారు. కష్టమైనా సరే ఆ రోజు రాత్రి ఉన్న ఫలంగా షిరిడీకి వెళ్ళిపోయి బాబాను అతని సమస్యకు పరిష్కారాన్ని వేడుకున్నారు. ఈ విధంగా baba తన పట్ల దృఢమైనటువంటి విశ్వాసం, నిజాయితీ కలిగినటువంటి వాళ్ళను అన్ని స్థితుల్లో కూడా వారు తప్పకుండా రక్షిస్తారు. రక్షించడమే కాదు, వారికి ఒక మంచి మార్గాన్ని చూపెడతారు. చాలామందిని చూడండి, బాబాను ఆశ్రయించినటువంటి వాళ్ళు ఏ వృత్తిలో ఏ వ్యాపారంలో ఉన్నా సరే అందులో ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని సంపాదించుకుంటారు.
మనకు వృత్తి పట్ల నిజాయితీని, వృత్తి పట్ల నిబద్ధతను baba పెంపొందింపజేస్తారు. ఎందుకంటే మనం శ్రీ sai సచ్చరితలో చదువుతాం కదా, గోకులాష్టమికి ఎంతో ఆనందంగా గడపాలని చెప్పి వచ్చినటువంటి కాకా మహాజన్ని ఎప్పుడు వెళ్తావంటే మీ ఇష్టం baba, ఎప్పుడంటే అప్పుడు వెళ్తాను, మీరు ఎప్పుడు సెలవిస్తే అప్పుడు అంటారు కదా. అయితే తక్షణమే బయలుదేరి వెళ్ళు అని అంటాడు. ఎందుకోసం వెళ్ళమన్నాడు? కాకా మహాజని పనిచేసేటువంటి ఆ కంపెనీలో మరొక వ్యక్తి అనారోగ్యం చేత సెలవు పెడతాడు. అక్కడ కాకా యజమానికి కాకాతో అవసరం ఉంది, కాకా మహాజన్ తోటి. కాబట్టి ఆ విషయాన్ని లేఖ ద్వారా కాకా మహాజని యజమాని షిరిడీకి లేఖ రాస్తారు. ఆ లేఖ ఇక్కడికి రాకముందే కాకా మహాజన్ని baba పంపించారు కదా. అంటే మనం చేసేటువంటి వృత్తి వ్యాపారం ఏదైనా సరే అది బాబాతో సమానంగా మనం చూడాలి. baba తన భక్తుల్లో వారు చేసేటువంటి వృత్తి పట్ల నిబద్ధతను పెంచుతారు, నిజాయితీని పెంచుతారు. అందులో వారు ప్రజ్ఞను చూపి ఒక మంచి స్థానంలో ఉండేలాగా baba చూపెడతారు. అంటే బాబాను ఆరాధించడం వల్ల కేవలం మన ఒక లౌకికపరమైనటువంటి వస్తుపరమైనటువంటి కోరికలు మాత్రమే కాదు, మనకు తెలియకుండా మనలో ఉన్నటువంటి వృత్తి నైపుణ్యాన్ని ఆయన మేల్కొల్పుతారు. ఆ వృత్తి నైపుణ్యంతో నువ్వు పనిచేసే చోట, నువ్వు వ్యాపారం చేసే చోట నువ్వు ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని నువ్వు పొందుతావు. అది baba అనుగ్రహించేటువంటి పెద్ద వరం అన్నమాట. ఆ వరాన్ని పొందినటువంటి వారు ఇంకా వెనుకకు తిరిగి చూసుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే మన నైపుణ్యతే, మన ప్రజ్ఞ పాటవాలే మనల్ని సమాజంలో నిలబడతాయి. ఆ వాటిని పెంపొందించుకోవడానికి baba పట్ల మనకెప్పుడూ కూడా దృఢమైనటువంటి భక్తి, ఆ భక్తిలో నిజాయితీ తప్పకుండా ఉండాలి. ఆ ఉన్నప్పుడే మనము ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంటాం. ఎందుకంటే baba ఎప్పుడూ కూడా తన వద్దకు వచ్చినటువంటి బిడ్డ అందరి మాదిరిగా కాకుండా ఒక ప్రత్యేకమైనటువంటి స్థానంలో ఒక ప్రత్యేకమైనటువంటి నైపుణ్యాలు కలిగి ఉండాలని చెప్పి baba ఆశిస్తాడు. ఇంకొక అద్భుతమైనటువంటి సంఘటన చెప్తా, అంటే నైపుణ్యాలను ఏ విధంగా baba పెంపొందింపజేస్తారని చెప్పి. ఒక పార్సీ కాంట్రాక్టరు తనకు చాలా రోజులుగా ఏ కాంట్రాక్ట్స్ రావు. ఎందుకంటే తనకు స్కిల్ సర్టిఫికెట్ లేదు. కాంట్రాక్ట్ చేయాలంటే కనీసం ఇంజనీరు డిప్లొమా చేసినటువంటి ఆ సర్టిఫికేషన్ అవసరం. ఒక కంపెనీలో టెండర్స్ పడతాయి. ఈసారి కనుక ఆ టెండర్ దక్కించుకోకపోతే, ఎందుకంటే స్కిల్ సర్టిఫికేట్ లేదు కాబట్టి ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ అన్నా కావాలి. ఇంతకుముందు ఏదైనా కాంట్రాక్ట్ చేసి ఉండాలి. అతను ఏదో చిన్న సబ్ కాంట్రాక్ట్ చేస్తూ జీవనం సాగిస్తున్నాడు. సబ్ కాంట్రాక్ట్ వల్ల యాజమాన్యంతో డైరెక్ట్ లింకేజ్ ఉండదు కాబట్టి తను అక్కడికక్కడ కాంట్రాక్టర్ కింద పనిచేసి వచ్చినటువంటి దాన్ని తీసుకొని పోవడం, ఆ పని యొక్క గొప్పతనం అంతా కూడా ఆ పని చేసినందుకు మంచి ప్రతిఫలం అంతా కూడా కాంట్రాక్టరే అనుభవిస్తూ ఉన్నాడు. ఈసారి ఎలానైనా సరే ఒక్క కాంట్రాక్ట్ అయినా పొందాలని చెప్పి అనుకుంటాడు. అమీన్ దాస్ మెహతా దగ్గరికి వెళ్ళి తన బాధను చెప్పుకుంటాడు. చెప్పుకుంటే మీరు ఒక పని చేయండి, షిరిడీకి వెళ్ళండి, baba పాదాలను ఆశ్రయించి మీ బాధను చెప్పుకోండి, baba తప్పకుండా, ఎందుకంటే మీదేమీ గొంతమ్మ కోరిక కాదు, మీ జీవితంలో మీరు నిలబడడానికి ఒక అవకాశాన్ని కోరుతున్నారు. ఆ అవకాశాన్ని ఏ యజమానినో మీరు అర్థించే బదులు, ఎవరి చేతనో రికమెండ్ చేయించుకునే బదులు వెళ్ళి baba పాదాలు పట్టుకోండి, ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుందని చెప్తారు. సరాసరి షిరిడీకి వెళ్ళి baba పాదాలను పట్టుకొని అడుగుతారు, baba ఎలానైనా సరే ఈ కాంట్రాక్టు నాకు దక్కేలాగా చూడండి, ఇది నా ఆత్మాభిమానానికి సంబంధించినటువంటిది, నా జీవితానికి సంబంధించినటువంటిది, నా పరువుకు సంబంధించినటువంటిది baba, ఈ ఒక్కదానిని మీరు అనుగ్రహిస్తే జీవితాంతం మీకు రుణపడి ఉంటాను అని అంటారు. నువ్వేమీ కంగారు పడకు, ఏ ప్రయత్నము చేయకు, భగవంతుని దయ నీ పైన ఉంది అని చెప్పి baba అంటారు. తర్వాత వెళ్ళి చూసేసరికి ఆ కాంట్రాక్టు తనకు ఫైనల్ చేస్తూ యాజమాన్యం లేఖను ఇంటికి పంపిస్తుంది. షిరిడి నుంచి వెళ్ళే ఇంటికి చేరేసరికి ఆ లేఖను చూసి ఎంతో సంతోషిస్తాడు, ఎంతో నిబద్ధతతోటి ఆ పని పూర్తి చేస్తాడు. ఆ పనిని చూసి యాజమాన్యం ముగ్ధులవుతారు. ఇంత అద్భుతంగా పనిని ముగించినటువంటి కాంట్రాక్టర్ 20 ఏళ్ల మా కంపెనీ చరిత్రలో మేము చూడలేదు, ఇకపైన టెండర్లకు మేము వెళ్ళము, ఈ పని అంతా కూడా 7 సంవత్సరాల పాటు మీరే చేసే విధంగా కాంట్రాక్ట్ కుదుర్చుకుందామని చెప్పి ఆ విధంగా కాంట్రాక్ట్ కుదుర్చుకుంటారు. మొదటిసారి చేసినటువంటి ఆ పనికి 1000 రూపాయల లాభం వస్తుంది. ఆ 1000 రూపాయల లాభంలో 100 రూపాయలు తీసుకెళ్ళి బాబాకు దక్షిణగా సమర్పిస్తారు. ఇది నిజాయితీ. ఎందుకోసం baba ఏం చేసుకుంటాడు ఆ 100 రూపాయలు? నిజానికి బాబాకు ధనంతో పని లేదు, కానీ బాబాకు ధనంతో పని లేకపోయినా సద్భక్తుడిలో కృతజ్ఞత అనేటువంటిది ఉండాలి. ఇదే అసలైనటువంటి భక్తి. ఆ భక్తిలో నిజాయితీకి ఇది నిదర్శనం. కాబట్టి baba తన వద్దకు వచ్చేటువంటి వారిని ఎంత భద్రంగా చూసుకుంటారు, ఆయా సందర్భాల్లో ఏ విధంగా baba మనకు సహాయం చేస్తారు. ఎందుకు సద్గురు నిజంగా శ్రీ సాయిబాబాను మించినటువంటి సమర్థ సద్గురువు మరొకరు ఉండరు. ఒకే ఒక విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి, ఆయన మన ఇంట్లోకి వచ్చాడు తప్ప మనం ఆయన ఇంట్లోకి వెళ్ళలేదు. ఇది 100కి 100% వాస్తవం. ఆయనకి ఏమి అవసరం మన ఇళ్లల్లోకి వచ్చి మనల్ని ఎటువంటి కష్టం లేకుండా, కష్టాల్లో పడుతున్నప్పుడు అటు వెళ్ళకూడదు అని చెప్పి పట్టిలాగి కూర్చోబెట్టి ఎప్పుడూ మనకు రక్షకుడిగా ఉండాల్సినటువంటి అవసరం ఆయనకి ఏముంది? కేవలం జన్మ జన్మలుగా ఉన్నటువంటి రుణానుబంధం. ఈ రుణానుబంధం కొనసాగాలంటే మళ్ళీ నువ్వు ఈ జన్మలో దృఢమైనటువంటి భక్తిని, ఆ భక్తిలో నిజాయితీని నువ్వు పెంపొందించుకోవాలి. ఇది ఈరోజు sai గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.